మెమొరీ లాస్ ఉన్న వాళ్ళకి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారంటే ఎస్ అండి, సరస్వతి ఆకు అని చెప్పచ్చు, which is called as Brahmi leaves also. ఈ సరస్వతి ఆకు మనకి చాలా వరకు చెట్లలో బయట దొరుకుతుంది, లేదు అంటే మార్కెట్లో దొరుకుతుంది. ఒకసారి తెచ్చుకొని పాట్లకి వేసుకున్న ఇంటి దగ్గర మంచిగా పెంచుకోవచ్చు. సో సరస్వతి ఆకుని అలా ఇలా అన్నీ తుంచి పెట్టేసుకొని ఈరోజు నేను చట్నీ పౌడర్ చేసి చూపిస్తా. నేనైతే రెండుసార్లు కడుక్కొని ఇప్పుడు క్లాత్లో తుడుచుకుంటున్నాను. ఇలాగిన చేసుకున్నారనుకోండి, రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని ఇది కలిపి తినేసుకోవచ్చు. సో ఇలా నీట్గా తుడిచిపెట్టుకొని ఇప్పుడు రెండు స్పూన్లు శనగబేడలు, రెండు స్పూన్లు ఉద్దిబేడలు, ఒక నాలుగు వెల్లుల్లి, అలాగే కొంచెం చింతపండు, నాలుగైదు ఒట్టిమిరపకాయలు, ఒక స్పూను ఈ సెసమే సీడ్స్ అంటారు కదా తెల్ల నువ్వులు, ఒక స్పూను జీలకర్ర, ఇవన్నిటిని ఫ్రై చేసుకుందాం. ముందుగా ఆకుని ఫ్రై చేసుకుందాం. అసలు ఆయిల్ కానీ ఏమీ వేయద్దండి, అలాగే ప్యాడ్ డ్రై చేసుకోవాలి. మొత్తం ఆకు అనేది క్రిస్పీగా మారే వరకు కొంచెం లో ఫ్లేమ్లో కొంచెం హై ఫ్లేమ్లో అలా పెట్టుకుంటూ ఇలా మెత్తగా చూడండి, ఇట్లా అంటేనే పౌడర్ వచ్చేస్తుంది. అలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని, ముందు నేను చూపించాను కదా ఉద్దిబేడలు శనగబేడలు, ఫస్ట్ అవి రెండు వేసుకొని కొంచెం లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. దాని తర్వాత మనము ఎండుమిర్చిల్ని ఇలా తుంచి వేసుకోవచ్చు. మరీ స్పైసీ వద్దంటే ఒక రెండు వేసుకోండి సరిపోతుంది. అలాగే జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోండి. వెల్లుల్లి కూడా నేను ఇక్కడ నాలుగు వాడుతున్నాను, అది పొట్టు తీయలేదండి. మీరు వెల్లుల్లి వద్దు అంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు, బట్ వేస్తే బాగుంటుంది. వెల్లుల్లి దేంట్లోకి వేసినా ఆరోగ్యానికి బెస్టే. సో వెల్లుల్లి కూడా వేసి వేయించుకొని ఈ లాస్ట్లో నువ్వులు వేసేయండి. నువ్వులు వేసి వేయించేసుకొని గ్యాస్ ఆఫ్ చేసినా సరిపోతుంది. ఇప్పుడు అన్నిటినీ కొంచెం చల్లగా అయ్యే వరకు వదిలేయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకునేటివన్నీ ఇప్పుడు ఇట్లా వేసేసుకొని కొంచెం పసుపు అలాగే రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని కడిగి పెట్టుకున్న చింతపండును కూడా వేసి మిక్సీకి వేసేసుకోండి. ఇలా పౌడర్ పౌడర్ అయితే సరిపోతుంది. దీన్ని మీరు ఒక బాక్స్లోకి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఈ పొడిని రోజుకి ఒక్కసారైనా అట్లీస్ట్ తింటే మంచిది. స్పెషలీ ఫర్ స్టూడెంట్స్, చదువుకున్న వాళ్ళకి కానీ సింగర్స్కి కానీ ఇలాంటి వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగం పడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.